దైవజనుడు ముందుగా బోధించిన విధముగా మొదటి తెస్సలోనీయులకు రాసిన పత్రికలో పౌలు సంఘమునకు తెలియజేస్తున్న మాట, నేడు దైవజనులుగా దేవుడు ఏర్పాటు చేయబడిన, దేవుడు ఏర్పరుచుకున్న దైవజనులుగా మేము కూడా మా ఎదుట ఉన్న సంఘమునకు తెలియజేయుచున్నది కూడా అదే మాట. ఏమిటి అదంటే, నిద్రించిన వారిని గురించి మీకు తెలియకుండుట మాకు ఇష్టము లేదు. ప్రభువునందు నిద్రించిన వారి గురించి మీరు వారి యొక్క జీవితాలు, వారి యొక్క తదనంతరము యొక్క ఆ యొక్క కొనసాగింపు తెలియకుండా ఉండటము మాకేమాత్రము కూడా ఇష్టము లేదు. The same spirit which the Paul have in those days, we are also having nowadays. అదే ఆత్మ పౌలు ఆ దినముల్లో తెస్సలోనిలో ఉన్న సంఘమునకు చెప్పిన అదే నడిపింపు కలిగిన ఆత్మ ద్వారా ప్రేరేపించబడిన వారమై నేటి దినముల్లో కూడా మా ఎదుట కూర్చున్న సంఘమునకు కూడా మేము అందిస్తున్న అదే సారాంశము, సంగతులు ఒకటే. నిద్రించిన వారిని గురించి మీకు తెలియాలి. మనిషి జీవితము మరణముతో అంతము కాదు. మనిషి జీవితానికి మరణము సమాప్తము కాదు. మనిషి జీవితము మరణముతో ముగియదు. దానికి 100కి 100% బైబిల్ గ్రంథం సత్యమని బోధిస్తూ దానిని గురించి అనేక మారులు ఉదహరించడం జరిగింది. మనిషి జీవితం పుట్టుకతోని మొదలవుతుంది, మరణముతో ఒక భాగం పూర్తి చేయబడుతుంది. మరణము తర్వాత మరలా మనిషికి మరొక జీవితం ఉన్నదనే సత్యం బైబిల్ గ్రంథం తెలియజేయుచున్నది. ఇప్పటి వరకు దైవజనుని ద్వారా మనం విన్న వాక్యం, భూమి మీద నరులను దేవుడు తయారు చేసి వారిని పుట్టుక ద్వారా భూమి మీదకు పంపి వారికి కొంత గడువు వారికి పెడతారు. ఆ గడువు వారు ఏ విధముగా ఉపయోగించుకుంటారో అది వారి ఇష్టం. దేవునిని తెలుసుకొని, దేవునిని నమ్ముకొని, దైవ కార్యములు కలిగి నడిస్తే ఒక ప్రదేశంలోనికి వారు వెళతారు, లేదా దానికి భిన్నముగా నడిస్తే మరణము తర్వాత వారి కొరకు మరొక ప్రదేశము ఏర్పాటు చేయబడి ఉన్నది.
ఆ ప్రదేశములో ఉన్న బిడ్డలను బైబిల్ గ్రంథంలో యెహెజ్కేలు ప్రవక్త మాట్లాడిన పదము ఏమిటి అంటే, సజీవుల దేశములో వారు భయంకరులుగా బ్రతికిన వారు అన్నాడు. అందుకే నేటి మన ధ్యానాంశం సజీవుల దేశములో భయంకరుల యొక్క పరిస్థితి ఏమిటి, వారు ఎందుకు భయంకరులుగా పిలువబడ్డారు, సజీవుల దేశములో భయంకరుల యొక్క స్థితి, వారి యొక్క గుడారము, మరణించిన తర్వాత వారి యొక్క ఇండ్లు ఉండే స్థలము ఎక్కడ, ఆ భయంకరుల జాబితాలో మన ఇల్లు ఉండకుండా ఉండాలంటే మనం ఏమి చేయాలి? ఇదే ఈ రాత్రి ధ్యానాంశం. రండి బైబిల్ గ్రంథంలోనికి ప్రవేశిద్దాం. లూకా సువార్త 16వ అధ్యాయము 19వ వచనం. ఇక్కడ మనకి ఇద్దరు వ్యక్తులు కనబడతారు.
ధనవంతుడొకడుండెను.
ధనవంతుడు ఒకడు ఉండెను,
అతడు ఊదా రంగు బట్టలు ధరించి
అతడు ఊదా రంగు బట్టలు ధరించి సన్నపు నార వస్త్రములు ధరించుకొని ప్రతిదినము బహుగా సుఖపడుచుండువాడు.
సన్నపు నార వస్త్రం ధరించుకొని ప్రతిదినము బహుగా లాజరనొకడు దరిద్రుడెను.
లాజరు అను ఒక దరిద్రుడుండెను, వాడు కురుపులతో నిండినవాడై ధనవంతుని ఇంట వాకిట పడియుండి అతని బల్ల మీద నుండి పడు రొట్టె ముక్కలతో ఆకలి మాత్రము తీర్చుకొనగోరెను.
వాడు కురుపులతో నిండినవాడై ధనవంతుని ఇంట వాకి అతని బల్ల మీద ఆకలి తీర్చుకుని అంతేకాక
అంతేకాక కుక్కలు వచ్చి వాని కురుపులు నాకెను.
నాకెను. ఆ దరిద్రుడు
చాలండి, ఇక్కడ మనం గ్రహించవలసిన విషయం ఒకటి. The life is real for each and every one those who are living in this world. జీవితం అనేది వాస్తవికమైనది. That we need to acknowledge in our life. దానిని మనము మన జీవితాల్లో గుర్తించాలి. దేవుడు ప్రతి మనిషిలోనికి తన జీవాత్మను పంపి వానిని జీవిగా మార్చాడు. అందుకే ప్రసంగి భక్తుడు అంటాడు, అది దేవుని ద్వారా అనుగ్రహింపబడిన ఆత్మ. 12వ అధ్యాయము 7వ వచనంలో రాయబడి ఉంటుంది. ప్రసంగికర్త అంటాడు, మన్నైనది వెనకటి వలె మన్నైపోవును, కానీ దేవుడు దయచేసిన ఆత్మ దానిని దయచేసిన దేవుని యొద్దకు చేరును అంటాడు. దేవునికి స్తోత్రం. మానవునికి మనుగడ ఇచ్చినది కేవలము దేవుడు మాత్రమే. అది ఎలాగూ అంటే, మానవుడు జీవి, ఆ మానవునిలో ఉన్న జీవము దేవుడు పోసినది. ఆ జీవము లేకపోతే మానవుడు బ్రతికి ఉండలేడు. ప్రతి మానవుడిని భూమి మీదకి పంపించడానికి ప్రతి మానవుని జీవితము వెనక ఒక దైవము, దైవ కార్యము ఉన్నది.
మానవుడు కేవలము పుట్టుక ద్వారా రాలేదు, పుట్టుకతో పాటు దేవుని జీవము పోసుకొని వచ్చాడు. అయితే ప్రతి వానికి జీవితము వాస్తవం. Life is real, but there are so many differences between the people or among the generations or the people. కానీ అదే జీవితంలో అనేక తారతమ్యాలు కనబడతాయి. కొందరు ధనవంతులుగా బ్రతుకుతారు, కొందరు దరిద్రులుగా బ్రతుకుతారు. ఇక్కడ కనబడుతున్న ఇద్దరు వ్యక్తులు, ఒకడు ధనవంతుడు. ధనవంతుడని పేరు పొందాడంటేనే మనం అర్థం చేసుకోవలసిన విషయం, అధిక ఆస్తి కలిగిన వాడు, సిరి కలిగిన వ్యక్తి, సంపద కలిగిన వ్యక్తి. అందుకే అతను ధరించే వస్త్రాలు కూడా, అతను పొందే సుఖము కూడా it was in up to high level, ఉన్నత స్థానములో ఉన్నది, ఉన్నత స్థానమునకు వెళుతున్నది. అతను ధరించే వస్త్రాలు ఊదారంగు వస్త్రాలు, సన్నపు నారతో తయారు చేయబడిన వస్త్రాలు. అనగా అధిక ధనము కలిగి ఉన్నతమైన స్థానములో జీవించుచూ ఉన్నాడు. ఈ వస్త్రాల గురించి మనం మాట్లాడుకుంటే ఊదారంగు వస్త్రం బహు బహు విరివిగా బైబిల్ గ్రంథములో మాట్లాడబడింది. యేసుక్రీస్తు ప్రభువారికి కూడా సిలువకు వెళ్ళే ముందు తన మీద ఉన్న వస్త్రాన్ని, అంగీని తీసివేసి ఆయనని ఎగతాళి చేయడానికి ఒక గుర్తుగా ఊదారంగు వస్త్రము తొడుగుతారు. That means, దాని అర్థం ఏమిటంటే, నీవు రాజువు కదా, రాజులు వేసుకునే వస్త్రాలు నీకు తొడుగుతున్నాం. If you have the caliber in you now, నీలో ఆ శక్తి ఉన్నట్లయితే నేను రాజుని అని నిరూపించుకో ఈ రాజవస్త్రంతో అని అర్థం. అటువంటి ఊదారంగు వస్త్రములు, పర్పుల్ క్లాత్స్ అంటారు ఇంగ్లీష్లో, సన్నపు నార వస్త్రములు లెనిన్ క్లాత్స్ అంటారు. ఇవి విరివిగా వాడి ప్రతిరోజు సుఖము పొందేవాడు. కానీ వాని గడప దగ్గరే, మెట్ల దగ్గరే మరొక జీవితము కూడా పడి ఉంది. వాడు దరిద్రుడు అని బైబిల్ గ్రంథము ద్వారా తెలియజేయబడ్డాడు. ఈ దరిద్రుని పేరు లాజరు. తన జీవితములో రేపటి దినమేమో కానీ ఆకలి మాత్రము తీర్చుకోవాలని బ్రతికేవాడు. ఒకవైపు మనిషి జీవితం చాలా ఉన్నతమైనదిగా కనబడుతుంది, ఇంకొక వైపు మనిషి జీవితం చాలా నీచమైనదిగా, కష్ట సుఖాలను అనుభవిస్తూ వెళ్ళేదిగా కనబడుతున్నది. ఈ రెండు కూడా జీవితంలో జరిగే వాస్తవికాలు.
ఒకడు ఉన్నతమైన స్థానములో జీవించినా అది దేవుడు వానికి అనుగ్రహించినదే. ఒకడు లేని స్థానములో జీవించినా దేవుడు వానికి అనుగ్రహించినదే. దేవుడు ఒక మనిషిని ఉన్నతునిగా చేయగలడు, లేని వాడిని పైకెత్తగలడు, గర్వించిన పైనున్న వాడిని మరలా పడద్రోయగలడు. అయితే ఇక్కడ మనం గ్రహించవలసిన విషయం ఏమిటంటే, జీవము ఉన్న ప్రతి వానికి మరణము కూడా సంభవిస్తుంది. రెండవ విషయం ఏమిటంటే, డెత్ is also real. మరణము కూడా వాస్తవికం. అదే కింద వచనాన్ని మనం చదివినట్లయితే, ఈ ధనవంతుడు ఒకరోజు మరణించాడు. ధనవంతుడు మరణించగా అందరూ వచ్చి వానిని ఎత్తుకొని పోయారు. బహుశా ధనవంతుడు కనుక అనేక మంది వచ్చి ఉండొచ్చు బరియల కార్యక్రమానికి. రాజకీయ నాయకులు వచ్చి ఉండొచ్చు, పేరు ప్రఖ్యాతలు కలిగిన వారు వచ్చి ఉండొచ్చు. అందరినీ సంపాదించుకున్నాడు మంచి పేరుతోటి, తనకున్న ప్రఖ్యాతతోటి. వాస్తవంగా మనుషులు సంపాదించుకోవాలి భూమి మీద నివసించేటప్పుడు. బ్రతికున్నప్పుడే మంచి పేరు తెచ్చుకోవాలి. బ్రతికున్నప్పుడే తాను ఒక మంచివాడని, మంచి స్థానములో నిలబడగలిగిన వాడని అతనికి ఒక పేరు తెచ్చుకోవలసిన బాధ్యత అతని మీద ఉన్నది. యోసేపు కూడా చనిపోయినప్పుడు అనేక మంది తండోపతండాలు. నేను అక్కడ చూస్తూ ఉన్నాను, అక్కడ కేరళలో ఉన్నాను నేను అప్పుడు. అక్కడ నుంచి నేను చూస్తూ ఉన్నాను, జనం ఇక్కడ నుంచి అక్కడ వరకు ఉండిపోయారు. ప్రతి ఒక్క మనిషి రోదన, ప్రతి ఒక్క మనిషి కంటిలో ఆగని అదొక ధార. నాకు అనిపించింది, యోసేపు ఇంతమందిని సంపాదించుకున్నాడా, ఇంతమందిని ఆకర్షించాడా తన జీవితముతో అనిపించింది. ఎందరో సంఘములో ఉన్న బిడ్డలు వారి జీవితాలలో వారికి అది తీరని లోటుగా మిగిలిపోయింది నేటికి కూడా. అంతగా సంపాదించుకున్నాడు మనిషిని. నీవు కూడా ఈ దినములో జీవించుతున్నప్పుడు మనుషులను సంపాదించుకోవాలి. సంపాదించుకుంటున్నావా లేదా నెట్టివేస్తున్నావా దగ్గరికి వచ్చిన వారిని ఒకసారి గ్రహించాలి. లాజరు కూడా మరొక దినమున చనిపోయాడు. అయితే వీనిని ఎత్తివేసేవాడు లేడు, వీనిని తీసి పడేసేవారు లేడు. దేవదూతల ద్వారా అతను కొనిపోబడును. ఎత్తివేయుట, కొనిపోవుట, there are a lot of difference between these two words. ఈ రెండు పదాలలో చాలా మర్మాన్ని, చాలా లోతైన సత్యాలను మనం గ్రహించబడతాం. ధనవంతుడు ఎత్తివేయబడ్డాడు, లాజరు కొనిపోబడ్డాడు.
రెండు విషయాలు మనం ఇప్పటి వరకు మాట్లాడుకుంటూ వచ్చాం. జీవితం అనేది వాస్తవికమైనది. The life is real for each and every one. At the same time death is also real for every one. మూడవది మనం గ్రహించవలసిన విషయం, జీవించిన ప్రతి ఒక్క మనిషి మరణిస్తాడు. మరణించిన ప్రతి వానికి మరొక జీవితం ఉన్నదని బైబిల్ గ్రంథం తెలియజేస్తుంది. దేవునికి స్తోత్రం. మీరందరూ వింటున్నారా? వింటే ఒక్కసారి మీ చెయ్యి పైకి ఎత్తి దేవునికి స్తోత్రం చెప్తారా? హల్లెలూయా. మంచిది. జీవించిన ప్రతి వానికి మరణము సంభవిస్తుంది. మరణించిన ప్రతి వానికి మరొక జీవితం ఉన్నది. జీవించిన కాలము నుండి మరణించే కాలము వరకు భూమి మీద అందరూ సమానులే. అది పేదవాడైనా ధనికుడైనా, ఉన్నత స్థాయిలో ఉన్నవాడైనా లేమిలో ఉన్నవాడైనా, పేరు ప్రఖ్యాతలు కలిగిన వాడైనా అపకీర్తి కలిగిన వాడైనా, అది ఎటువంటి వాడైనా భూమి మీద అందరూ సమానులుగా పిలువబడ్డారు, ట్రీట్ చేయబడ్డారు. అయితే మరణించిన తర్వాత వారిని రెండు భాగాలుగా చేయడం జరుగుతుంది బైబిల్ గ్రంథంలో. ఈ రాత్రి మనం ధ్యానం చేసుకోబోయే మాట కూడా అదే. రండి బైబిల్ గ్రంథంలో తెలియచేద్దాం. మరణించిన తర్వాత మనుషుల బ్రతుకు ఏ విధముగా మారిపోతుంది, ఏ ఏ స్థలంలోకి వెళ్ళిపోతుంది. లూకా సువార్త 16వ అధ్యాయము 23వ వచనం.
అప్పుడు అతడు
అప్పుడు అతడు, ఎవరు? ధనవంతుడు మాట్లాడుతున్న విషయం. అప్పుడు అతడు పాతాళములో బాధపడుచున్నాడు.
పాతాళంలో బాధపడుచు
గ్రహించండి, ఒక ధనవంతుడు చనిపోయి పాతాళములో బాధపడుచున్నాడు.
దూరము నుండి అబ్రహామునకు
కన్నులెత్తి దూరము నుండి అబ్రహామును అతని రొమ్మును ఆనుకుని ఉన్న లాజరును చూచి, మనకు తెలుసు ధనవంతుడు బహు సుఖముగా బ్రతికాడు, విలువగా బ్రతికాడు, విలువ కలిగిన వస్త్రాలలో జీవించాడు.
అతని తండ్రివైన అబ్రహామా,
కానీ మరణించిన తర్వాత he did not expected that place even while he was living in this earth. అతడు మరణించిన తర్వాత ఆ ప్రదేశానికి వెళతాడని ఈవెన్ అతడు గ్రహించలేదు, అతడు అనుకోలేదు కనీసం. మరణించిన తర్వాత అతనికి ఎదురైన మొట్టమొదటి మెట్టేమిటంటే నేరుగా అతను తీసుకొని నేరుగా అతను పాతాళములో పడవేయబడ్డాడు.
ఆయనకు ఎదురుగా మరొక లోకం కనబడుతుంది, అది సజీవుల లోకం. దేవునికి స్తోత్రం. అక్కడ జీవం ఉన్నది. అబ్రహాము ఉన్నాడు. అబ్రహాము రొమ్మున అప్పుడే తన మెట్ల దగ్గర కూర్చొని ఆయన మెట్ల మీద నుంచి కింద పడిపోతున్న క్రమ్స్, ఆ రొట్టె ముక్కలు తిని జీవితాన్ని కొనసాగించిన, కేవలము తన ఆకలి మాత్రము తీర్చుకుంటే చాలు అని అనుకొని జీవించిన లాజరు కూడా అబ్రహాము రొమ్మున ఆనుకొని ఉండబడ్డాడు. దేవునికి స్తోత్రం. ఇక్కడ మనం గ్రహించవలసిన విషయం, మరణించిన తర్వాత ప్రతి మనిషికి రెండు స్థలాలు ఏర్పాటు చేయబడ్డాయి. అది ఒకటి పాతాళము, మరొకటి పరదేశు. దేవునికి స్తోత్రం. అబ్రహాము రొమ్మును ఆనుకొని ఉన్న లాజరేమో పరదోషులోనికి తీసుకుని వెళ్ళబడ్డాడు, అనగా కొనిపోబడ్డాడు. మరణించిన తర్వాత ఎత్తబడ్డ ధనవంతుడేమో పాతాళములోకి వెళ్ళిపోయాడు. ఈ రాత్రి గ్రహించాలి, ఎందుకు ధనవంతుడు పాతాళములోకి వెళ్ళాడు, ఎందుకు లాజరు అబ్రహాము రొమ్ము దగ్గరికి వెళ్ళాడు అని చిన్న క్లారిటీ ఇచ్చి యెహెజ్కేలు గ్రంథంలోనికి మిమ్మల్ని నేను చక్కగా నా చేయి పట్టుకొని తీసుకువెళ్తాను. What made the difference between these two people to enter into the two different categories which belongs to the eternity? అవి రెండు కూడా నిత్యత్వములే. ఒకటి పాతాళము, మరొకటి పరదేశు. ఎందుకు ఈ ధనవంతుడు పాతాళములోకి త్రోసివేయబడ్డాడు? అది ధనవంతుడే తన నోటితో చెప్తున్నాడు. ఏమనంటే, చివరి వచనాలు చదువుదాం రండి. లూకా సువార్త 16వ అధ్యాయము 31వ వచనము నుంచి చదువుదాం.
అతడు తండ్రివైన అబ్రహామా,
అతడు తండ్రివైన అబ్రహామా, అలాగ అనవద్దయ్యా, మృతులలో నుండి ఒకడు వారి యొద్దకు వెళ్ళిన ఎడల, ఇక్కడ గ్రహించాలి, వారు మారు మనస్సు పొందరని చెప్పి
అలాగనవద్దు, మృతుల నుండి వారు మారు మనసు పొందరని చెప్పి పొందుదురని చెప్పి.
పొందుదురని చెప్పెను.
అందుకు అతడు మోషేయు ప్రవక్తలను చెప్పిన మాటలు
అందుకతడు మోషేయు ప్రవక్తలను చెప్పిన మాటలు వారు వినిన ఎడల, వినని ఎడల మృతులలో నుండి ఒకడు లేచినను వారు నమ్మరని అతనితో చెప్పెను.
మృతుల్లో నుండి ఒకడు లేచిన వారు నమ్మరని
చాలండి, ధనవంతుడే ఇక్కడ మాట్లాడుతున్నా, అయ్యా నేను పాతాళములోనికి వచ్చాను. ఎందుకు పాతాళములోనికి వచ్చాను అంటే, నేను చేసిన కార్యము నా అన్నదమ్ములు కూడా చేస్తూ ఉన్నారు ఇప్పటికీ. నేను వచ్చిన ఈ ప్రదేశంలోకి నాకు 5గురు రక్త సంబంధికులు, నా తోడబుట్టిన వాళ్ళు 5గురు ఉన్నారు అన్నదమ్ములు.
వారు నేను వచ్చిన ఈ పాతాళములోనికి రాకూడదు, నేను చేసిన పొరపాట్లు వారు చేయకూడదు, నేను ఏమి పొరపాట్లు చేశాను, వారు ఏమి ఆ పొరపాట్లు చేయకూడదో ఇక్కడ ధనవంతుడైన ఈ వ్యక్తి అబ్రహాముతో మాట్లాడుతూ చెబుతున్నాడు, ఈ ఐదుగురు కూడా పరదేశంలోనికి రావాలి. ఈ ఐదుగురు కూడా, వారు పెద్దవారో చిన్నవారో మాట్లాడలేదు, కానీ బహుశా వారు పెద్దవారైతే it was so difficult to change them. బహుశా వారు చిన్నవారైతే పెద్దవాడే ఇంత అహంకారంతో, పెద్దవాడే ఇంత గర్వంతో ఉంటే చిన్నవాళ్ళు ఇంకెట్లా ఉంటారు? సహజంగా పెద్ద కుమారుడు కొద్దిగా మెతకగా ఉంటాడు, నాలాగా. నేనంత మెతక కాదులేండి. తర్వాత ఉన్నవారు కొంచెం గడుసుగానే ఉంటారు, అవునా కాదా? Do you agree with me? మీరందరూ అంగీకరిస్తారా? ప్రతి కుటుంబంలో సహజంగా జరిగేదే కదా. పెద్దవారో చిన్నవారో మాట్లాడలేదు, కానీ ఇక్కడ ఈ ధనవంతుడు అతడు తెలియజేస్తున్న ఒక కాంక్ష ఏమిటంటే, నేను వచ్చిన ఈ పాతాళములోకి నా అన్నదమ్ములు రాకూడదు, నేను చేసిన పొరపాట్లు నా ఐదుగురు అన్నదమ్ములు చేయకూడదు. ఏమిటి ఆ పొరపాట్లు అంటే, వాని మాటల్లో మనకు అర్థమవుతున్నది, నీవు ఆ చనిపోయిన లాజరును మరలా బ్రతికించి నా ఐదుగురు అన్నదమ్ముల దగ్గరికి పంపు. అప్పుడు చనిపోయిన ఈ లాజరు వెళ్ళి మాట్లాడితే ప్రవక్తలు చెబుతున్న విషయాలు వారు వింటారు. ఏం చేస్తారు? ఏం చేస్తారు? ప్రవక్తలు చెబుతున్న విషయాలు వారు గ్రహిస్తారు. దేవునికి స్తోత్రం. రెండవది, ప్రవక్తలు చెప్పిన విషయాలు వారు గ్రహించి ఈ లాజరు వెళ్ళి మరలా వారికి సువార్త బోధిస్తే వారైనా మారు మనసు పొందుతారు. దేవునికి స్తోత్రం. అప్పుడైనా నేను వచ్చిన ఈ పాతాళములోనికి వారు రాకుండా, నేను వచ్చిన ఈ ఏడుపు స్థలములోనికి వారు రాకుండా, నేను వచ్చిన ఈ నరకాగ్నిలోనికి వారు రాకుండా, అబ్రహాము రొమ్మును ఆనుకొని ఉన్న ధనవంతుడు ఆ పేదవాడైన లాజరు వెళ్ళిన ఆ స్థలములోనికి వాడు పిలువబడతారేమో అని తెలియజేస్తున్నాడు. ఈ ధనవంతుడు చేసిన రెండు పొరపాట్లు ఏమిటంటే, నరకములోనికి వెళ్ళడానికి ఒకటి, ప్రవక్తల మాటలను త్రోసివేశాడు. తన నోటితో తానే ఒప్పుకున్నాడు, ప్రవక్త మాటలను వినకపోతే వారు ఇక్కడికి రాలేరు. రెండవది, ప్రవక్తల మాటలు వినిన తర్వాత మారు మనస్సు అనుభవం లేకపోతే వారు ఆ పరదేశంలోనికి రాలేరు. కనుక లాజర్ను పంపి ప్రవక్తల మాటలను గురించి, పరదేశంలోకి రావాలంటే మారు మనసు అనుభవం గురించి ఒక్కసారి నోరు తెరిచి వానితో మాట్లాడమని తెలియజేస్తున్నాడు. దేవునికి స్తోత్రం. ఒక మనిషి పాతాళములోకి వెళ్ళటానికి గల కారణాలు ఏమిటంటే, ఒకటి, ప్రవక్తల మాటలను, దైవజనుల మాటలను, దేవుడు సెలవిచ్చిన వాక్కులను గ్రహింపక ఉండటం.
ఎన్ని సంవత్సరాల నుంచి దైవజనులు దేవుని బిడ్డలు బోధిస్తున్నా ఆ సువార్తను విని వదిలివేయటమే, విని పక్కకు వెళ్ళిపోవటమే, కనీసం దానిని గ్రహించని స్థితిలో బిడ్డలు మారిపోతున్నారు. ఆ సువార్తలో ఉన్న ఊటలో ఉన్న ఆ యొక్క తేనె రుచి గ్రహించలేకపోతున్నారు. వాస్తవానికి ఈ సువార్త ఏం చేయగలదో తెలుసా? ఇది ఉబుకుచున్న ఊట. ఉబుకుచున్న ఊట ఎలా ఉంటుందంటే, ఈరోజు మనం బావికి వెళ్ళి నీళ్లు తెచ్చుకొని మన బిందెలో పెట్టుకున్నాం. రేపు సాయంత్రానికి బిందెలో నీళ్లు చెడిపోతాయా చెడిపోవా? రేపు సాయంత్రానికి బిందెలో నీళ్లు వాసన మారిద్దా మారదా? కానీ బావిలో నీళ్ళు వాసన మారుతుందా? బావిలో ఊట చెడిపోతుందా? ఇది ఎల్లప్పుడూ ఎవర్ గ్రీన్ ఫ్రెష్ మెటీరియల్. దేవునికి స్తోత్రం. ఎప్పుడు వికసించుచు పచ్చగా ఇంకా ఫ్రెష్గా ఉన్న దేవుని ప్రవక్తల మాటలు ఇవి. అవి త్రోసివేసిన వాడు అల్లాడుతున్నాడు అక్కడ నరకములో పడిపోయి. అవి త్రోసివేసి ఆ జీవజలపు అనుభవాన్ని, ఆ జీవజలపు రుచిని ఎరగకుండా పాతాళములో పడి ఏడుస్తున్నాడు. సహజంగా వేదాలలో ఇంకొక మాట ఉంటుంది ఈ జీవజలాన్ని గురించి. పాదములు అనగా ఫీట్, ఉదకము అనగా, ఉదకము అంటే ఏంటమ్మా? స్నానము. పాదోదకము అనగా పాదముల ద్వారా వచ్చిన, పాదములకు స్నానం చేయించగా వచ్చిన జలము. ఆ జలమునకు ఒక ప్రాముఖ్యత ఉన్నది. అందరూ చల్లుకుంటారు. ఎందుకు అంటే ఒక శ్లోకములో దాని యొక్క మర్మం అంతా నిమగ్నము చేయబడింది. ఏమిటంటే ఆ శ్లోకం అకాల మృత్యుహరణం, సర్వరోగ నివారణం, సమస్త పాపం క్షయంకరం పాదోదకం అంటారు. అనగా ఆ పాదముల ద్వారా, ఉదకము ద్వారా బయటకు తీసుకురాబడిన ఆ జలము ఏమి చేస్తుందంటే మనిషికి అకాల మరణము రాకుండా దానిని తప్పిస్తుంది. దానిని అకాల మృత్యుహరణం అన్నారు. సర్వరోగ నివారణం అంటే సర్వ రోగములను అదేమి చేస్తుంది? సర్వపాపం క్షయంకరం అంటే ప్రతి పాపాన్ని అది క్షయము చేస్తుంది. దేవునికి స్తోత్రం. అదే నా దేవుడు మాట్లాడాడు యోహాను సువార్త 4వ అధ్యాయంలో, నేను ఆ మంచి ఓటను అన్నాడు. దేవునికి స్తోత్రం. నా యొద్దకు వచ్చేవాడు దీనిని త్రాగినవాడు మరి అన్నడు కూడా దప్పికొనడు. ఆ రుచి తెలియక, ఆ సువార్త రుచి తెలియక ఎన్నిసార్లు దేవజనులు, దేవుని సేవకులు నీకు వచ్చి, నీ ఇంటికి వచ్చి నీ గడప తట్టి బోధించినా కూడా ఇంకా పెడచెవి పెడుతున్నావా? ఒకసారి ధనవంతుడు పెడచెవి పెట్టి ఏమయ్యాడో ఈ రాత్రి గ్రహించు.
రెండవది మారు మనస్సు అనే అనుభవం లేదు. అందుకే ఆ పాతాళములో ఏడుస్తున్నాడు. వస్త్రములు మార్చుకోవడానికి బాగా ఇష్టపడుతున్నాడు. హెయిర్ స్టైల్ మార్చుకోవడానికి బాగా ఇష్టపడుతున్నాడు. తన యొక్క యాటిట్యూడ్ మార్చుకోవడానికి బాగా ఇష్టపడుతున్నాడు. కానీ మానవుడు నేటి దినముల్లో తన యొక్క మనస్సు మార్చుకోవటానికి మాత్రము కూడా ఒప్పుకోవటం లేదు. అదే జాబితాలో ఉన్నాడు ఆనాడు ధనవంతుడు కూడా. ఆ ధనవంతుడు కూడా మనస్సును మార్చుకోలేకపోయాడు. ఎన్ని కార్లు మార్చాడో, ఎన్ని ప్రాపర్టీస్ను మార్చాడో, ఎన్ని డాక్యుమెంట్స్ మార్చాడో, ఎన్ని పొలములు మార్చాడో, కానీ మనస్సును మార్చుకోవటం మర్చిపోయాడు. అందుకే నిత్య నరకాగ్నిలోకి వెళ్ళిపోయాడు. వానినే బైబిల్ గ్రంథం తెలియజేసింది, సజీవుల దేశములో పడిన భయంకరుడు అని మాట్లాడింది. దేవునికి స్తోత్రం. రెండు ప్రదేశాలు మరణించిన తర్వాత, ఒకటి పరలోకము, మరొకటి పాతాళము. మీరందరూ మాట్లాడాలి ఈ రాత్రి. ఒకటి ఏంటి? పరలోకము, మరొకటి పాతాళము. ధనవంతుడైన ఈ ధనవంతుడు బైబిల్ గ్రంథంలో మనం చూచిన వాడు ఇప్పుడు ఎక్కడ పడ్డాడు? ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిపోయాడు? మాట్లాడాలి. ఎక్కడికి వెళ్ళిపోయాడు? పాతాళములో ఉన్నాడు. ఎందుకు వీడు పాతాళములో పడ్డాడు? బైబిల్ గ్రంథం తెలియజేసిన విషయం ఒకటే, ప్రవక్తల మాటలను త్రోసివేశాడు.